హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, krishnastami వస్తుంది కదండి, చాలామంది krishnudi padalu వేయాలి అనుకుంటారు. ఇలా వేస్తే మీరు చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఒక ప్లేట్లో బియ్యం పిండి అయితే వేసుకోవాలండి. బియ్యం పిండి లేకపోతే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దోశ పిండిలా కలుపుకోవాలి.
మరి
పలుచగా అయితే కలుపుకోకూడదండి, ఇలా కొంచెం తిక్కుగానే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకు అక్కడ ప్రింట్ అనేది మంచిగా కనిపిస్తుంది.
ఈ
ప్యాన్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఆ పిండిలో ఇలా రౌండ్గా తిప్పి మనం ఎక్కడైతే పాదాలు వేయాలి అనుకుంటున్నామో అక్కడ ఇలా వేసుకోవాలి. దానిపైన మళ్ళీ పిండితో నీట్గా వేసుకోవాలండి. మనం వేసేటప్పుడు అంత క్లారిటీగా రాదు, ఓన్లీ షేప్ ఒక్కటే వస్తుంది. దానిపైన మళ్ళీ మనం పిండి నీట్గా వేసుకోవాలి. తర్వాత ఫింగర్స్తో ఇలా డాట్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా డాట్స్ పెట్టుకోవడం వలన మనకి అవి ఫింగర్స్లా ఉంటాయి. Right leg right hand, left leg left hand అలా చూసుకుంటూ వేసుకోవాలి. krishnastami రోజు ఇంటి గుమ్మం ముందు నుంచి మనం ఎక్కడ అయితే వ్రతం చేసుకుంటామో, అంటే కృష్ణుడి పూజ ఎక్కడ చేసుకుంటామో అక్కడి వరకు కూడా ఈ పాదముద్రలు వేసుకుంటూ రావాలి. వెరీ వెరీ సింపుల్గా వేసుకోవచ్చండి. మనం ఈ పాదాలు ఎందుకు వేయాలి అంటే, krishnastami రోజు ఆ భగవంతుడు మన ఇంటికి కృష్ణయ్య రూపంలో ఇలా మనం పాదాలు వేస్తే ఆ పాదాల మీద నడుచుకుంటూ మన పూజ గదిలోకి వచ్చి మన పూజను అంతటినీ ఆలకిస్తాడు అనేసి అందరూ నమ్ముతారండి.
చిన్ని
ఇలా వేయటం వలన మనకి పాదం అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే అన్నీ ఒకే సైజులో షేప్ కూడా కరెక్ట్గా నీట్గా వస్తుంది. నేనైతే కొన్ని వేసి చూపించానండి. సేమ్ ఇలానే అన్నీ మీరు వేసుకోవచ్చు. అలాగే వీటిని మనం పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలండి. అలాగే ఇలా చేతితోనే కాకుండా మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ అడుగుల చేత కూడా వేయించవచ్చండి. సేమ్ ఇలానే పిండి కలుపుకొని వాళ్ళ అడుగులు పెట్టి వేయించవచ్చు. నాకు ఇలా చిన్ని కృష్ణుని పాదాలు వేయాలంటే చాలా ఇష్టం అండి. krishnastami రోజు ఇలా వేసుకోవడం వల్ల మన ఇంట్లో కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు ఎప్పుడైనా ఇలా వేస్తే నాకు కామెంట్ చేయండి, మీరు ఏ విధంగా వేస్తారో కూడా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.